హలో అండి, hi, welcome to Aparna's kitchen. Nowadays ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరికి బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది చాలా ఎక్కువైపోతుంది. ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఖచ్చితంగా అందులో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. అలాంటి డెఫిషియన్సీ అనేది తగ్గించుకొని బీ ట్వెల్వ్ వైటమిన్ని మనం బాగా పెంచుకోవాలి అంటే ఈ పౌడర్ని తప్పకుండా యూజ్ చేస్తే మనకి రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుందండి. ఇది మన సమ్మర్లోనే ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకోవాలండి. మనం మ్యాంగోస్ని కట్ చేసిన తర్వాత అందులో సీడ్ అనేది ఉంటుంది కదా, ఆ సీడ్ నుంచి మనం ఈ పౌడర్ని ప్రిపేర్ చేసుకుంటాము. సో సమ్మర్లోనే సమ్మర్ వెళ్ళే లోపల ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకొని దీన్ని స్టోర్ చేసుకోండి. ముందు మనం మామిడికాయల్ని కట్ చేసుకొని దాని లోపల టెంక్ టెంకన్ అనేది తీసుకొని ఉంచుకోవాలి. పచ్చిదైనా పండిదైనా సరే అందులో టెంక ఉంటుంది కదా, దాన్ని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని బ్లాక్ పార్ట్ అనేది మొత్తం అంతా తీసేసేసి వైట్గా ఉన్నదాన్ని మాత్రమే మనం తీసుకోవాలండి. వీడియోలో చూపించినట్టుగా ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినా పర్వాలేదు, లేదంటే గ్రేటర్తో గ్రేట్ చేసుకున్నా పర్వాలేదు. బ్లాక్ పార్ట్ మొత్తం తీసేసి వైట్గా ఉన్నదాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్లో క్లీన్ చేసుకొని స్ట్రైనర్లో వేసుకొని వడకట్టుకోవాలి. వాటర్ మొత్తం అనేది డ్రైన్ అయిపోయిన తర్వాత ఒక కాటన్ కాటన్ క్లాత్ మీద శుభ్రంగా ఎండలో రెండు నుంచి మూడు రోజులు శుభ్రంగా ఆరబెట్టేయాలండి. బాగా ఆరిపోవాలి. ముక్క లోపల పచ్చిదనం అనేది అసలు ఉండకూడదు. ఉంటే పౌడర్ అనేది పాడైపోతుంది. షెల్ఫ్ లైఫ్ ఎక్కువ ఉండాలనుకుంటే కనుక రెండు నుంచి మూడు రోజులు ఖచ్చితంగా బాగా ఎండలో ఎండబెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా పూర్తిగా ఎండిపోవాలి. ఇలా ఎండిపోయిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా అమౌంట్లో తీసుకొని, ఒకసారి మిక్సీ పట్టద్దు, కొద్ది కొద్దిగా అమౌంట్గా తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకోవాలి. దీన్ని మనం ఒకసారి చేసుకొని ఉంచుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేకపోతే బయటైనా ఉంటుంది. చూసారు కదా, ఇలా వీడియోలో చూపించినట్టుగా ముక్కలు అనేది లేకుండా మెత్తగా పౌడర్ లాగా చేసేసుకొని ఉంచుకోండి. ఇది మిక్సీ ఆడిన తర్వాత కూడా ఎంతో కొంత మనకి తేమ అనేది ఉంటుంది. అది కూడా లేకుండా ఎండలో శుభ్రంగా ఒక వన్ అవర్ పాటు అయినా టూ అవర్స్ పాటు అయినా ఎండలో ఉంచేసి తర్వాత స్టోర్ చేసుకోండి. స్టోర్ చేసుకునేటప్పుడు తడి అనేది లేకుండా ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ గ్లాస్ జార్లో కానీ స్టోర్ చేసుకోండి. దానివల్ల షెల్ఫ్ లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఒక గ్లాస్ మజ్జిగలో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని తాగడమేనండి. టేస్ట్ అనేది కొంచెం వగరుగా ఉంటుంది. అయినా మజ్జిగలో కలుపుకోవడం వల్ల మనకు అంతగా ఏం తెలియదు. వారంలో మూడు సార్లు దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చండి. వారంలో మూడు సార్లు ఒక గ్లాస్ మజ్జిగలో ఒక స్పూన్ పౌడర్ కలుపుకొని తాగితే మనకు అసలు బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ అనేది ఉండదు. నాన్ వెజిటేరియన్స్కి అయితే నాన్ వెజ్ ఫుడ్స్లో దొరుకుతుందండి. అదే వెజిటేరియన్స్కి అయితే ఇందులో దొరికినంత బీ ట్వెల్వ్ ఏ కూరగాయల్లోనూ దొరకదు. కూరగాయల్లో ఉంటుంది, బట్ చాలా స్మాల్ అమౌంట్లో ఉంటుంది. సో ఇది సమ్మర్ వెళ్ళే లోపల ప్రిపేర్ చేసుకొని ఇయర్ మొత్తం వాడుకుంటే మనకు కావాల్సినంత బీ ట్వెల్వ్ అనేది దొరుకుతుంది. దీనివల్ల జుట్టు ఊడడం తగ్గుతుందండి, ఎముకలు కూడా గట్టిపడతాయి. అందరూ తప్పకుండా సమ్మర్ వెళ్ళే లోపల ప్రిపేర్ చేసుకొని ఉంచుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.